నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికలు ఇప్పటికీ 5 విడతలు కంప్లీట్ అయిపోయాయి, ఇంకొక 2 విడతలు ఉన్నాయి. ఈ 2 విడతల నేపథ్యంలో బీజేపీకి మళ్ళీ అధికారంలోకి వస్తుందా రాదా అనే చర్చ బాగా జరుగుతుంది. చాలామంది ఓకే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లెఫ్ట్ పార్టీ వాళ్ళు బీజేపీ అధికారంలోకి రావట్లేదు, మేము అధికారంలోకి వస్తున్నాము అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, చెప్తున్నారు. ఇదంతా వేరు. కానీ ఇంతకు ముందు వరకు ఏమో మోడీ అధికారంలోకి వచ్చేస్తాడేమో అనే టోన్తో బిహేవ్ చేసిన కొన్ని మీడియా హౌస్లు కూడా, అంటే జనరల్గా ఎనాలిసిస్ ఇచ్చే ఈ అనలిస్టులు కూడా ఏమంటారంటే మోడీ అధికారంలోకి రావడం కష్టమేమో, కొంచెం సందేహం ఉంది అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే దీనికి వాళ్లకు వచ్చిన ఫీడ్బ్యాక్ కారణం ఉండొచ్చు, డిఫరెంట్ ఏరియాస్ నుంచి వాళ్ళు తెప్పించుకున్న సమాచారం కారణం ఉండొచ్చు, what ever it is. But షూర్గా ఇంతకు ముందు చెప్పిన దానికి, అంటే అట్లీస్ట్ మొదటి 4-5 విడతల వరకు జరిగిన ప్రచారము అప్పుడున్న టోను ఇప్పుడు మారింది. అంటే బీజేపీ ఉత్తరాదిలో ఎలా అంటే వాస్తవానికి ఒక అనాలిసిస్ ఏమొస్తుందంటే బీజేపీ ఇప్పటికే చాలా ఎక్కువ సీట్లు తెచ్చుకోగలిగింది గత ఎన్నికల వరకు, 2019 ఎన్నికల వరకు. సో ఇంకేమైనా జరిగితే పడిపోవడం తెస్తే పెరగడం ఉండదు అనేది చాలామంది చెప్తున్న ఒక మాట. అట్ the same time కాదు, దేశవ్యాప్తంగా రామమందిర్ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది. అలాగే బీసీల రిజర్వేషన్స్లో ముస్లింలకి రిజర్వేషన్స్ ఇస్తున్నారు అని చెప్పి మోడీ ఏదైతే చెప్పాడో దాని ఇంపాక్ట్ కూడా కాస్త ఎక్కువ ఉంది అనేది అంటున్నారు. దానికి సపోర్టివ్గా నిన్న కలకత్తా హైకోర్టు వెస్ట్ బెంగాల్లో రిజర్వేషన్స్, ఇది ఓబీసీ బీసీ రిజర్వేషన్స్ అంటే అనర్హులందరినీ బీసీలోకి తెచ్చి వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించారు అని చెప్పి దాదాపు 5 లక్షల క్యాస్ట్ సర్టిఫికేట్లు కొట్టేసింది. సుమారు 5 లక్షల క్యాస్ట్ సర్టిఫికేట్లు అవి. అంటే గత ఇప్పుడు 2011 నుంచి 2024 వరకు, అంటే ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు 13 సంవత్సరాల పాటు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో జారీ అయిన సర్టిఫికేట్లను కొట్టేసింది. దీని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉద్యోగాలు తెచ్చుకుని ఇచ్చేస్తున్న వాళ్ళు వాళ్ళ బతుకులు ఇబ్బంది పడడం అనేది ఒకటైతే, జెన్యున్గా రావాల్సిన వాళ్ళు నష్టపోయారు అనేది ఒకటి. సో ఈ ప్రభావం మిగిలిన 2 ఫేజుల మీద పడుతుందా పడదా, పడితే ఎలా ఉంటుంది తెలియదు. అయితే అంటే ఈ చర్చలు డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో జరుగుతున్నాయి. క్రమంగా ప్రతి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మోడీ రాకపోవచ్చేమో, వచ్చినా చాలా తక్కువ మెజారిటీతో వస్తాడేమో అన్న వాదన వైపు మళ్ళుతున్నారు. తెలీదు ఏమవుతుందో విషయం మనకు తెలీదు, ఎట్లయినా జరగచ్చు. మోడీ చెప్పినట్టు అతను 400 దాటచ్చు, మేబీ అంతకుముందు ఎవరో చెప్పినట్టు 295, 297 దగ్గర ఆగచ్చు. We don't know what happens, but surely చిత్రం మారుతోంది అన్న ప్రచారం అయితే ఎక్కువ అవుతుంది. ఒకటి అంటే ఇది ఇంటెన్షనల్గా జరగచ్చు, బేస్డ్ ఆన్ ఫ్యాక్ట్స్ ఏదైనా జరగవచ్చు. ఇంటెన్షనల్గా బేస్డ్ ఆన్ ఫ్యాక్ట్స్ అనేది మనకి జూన్ 4 తారీఖు వరకు తెలియదు. అట్ the same time ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అయితే దాదాపు 305 సీట్లు ఆ దీంట్లో మోడీ తిరిగి అధికారంలోకి రాబోతున్నాడు, వచ్చేస్తున్నాడు అని చెప్పి ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. అట్లాగే అమెరికాకు చెందిన ఒక రాజకీయ నిపుణుడు ఆయన కూడా ఏం చెప్పాడంటే అరౌండ్ 297, 295, 295 అట్లా ఆ స్థానాలతో మోడీ తిరిగి అధికారంలోకి వస్తున్నాడు, మూడోసారి కూడా మోడీయే అధికారంలోకి వస్తాడు అని చెప్పి ఒక అమెరికన్ వ్యాఖ్యానించాడు. సో మనకి ఏది ఎలా జరుగుతుంది అనే దాని మీద జూన్ 4 వరకు చర్చలు జరుగుతూనే ఉండే. జూన్ 4 పొద్దున కూడా ప్రతి పార్టీ వాళ్ళు మేమే అధికారంలోకి వస్తామని చెప్తారు, దాంట్లో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. జూన్ 4 సాయంత్రానికి అందరి టోన్స్ డౌన్ అయ్యి విన్నర్ ఎవరైతే వాడి టోన్ పెరుగుతుంది. అంతవరకు ఇట్లా చర్చలు జరుగుతూనే ఉంటాయి. ఇటు వాళ్ళు ఇటు మాట్లాడతారు, అటు వాళ్ళు ఇటు మాట్లాడతారు. అండ్ నిన్నటి వరకు ఒక సెక్షన్ సపోర్ట్ చేసిన వాళ్ళు అధికారం మారుతుంది ఇంకో సెక్షన్ సపోర్ట్ చేయడం మాట్లాడతారు, లేదా ఎస్ ఆ సెక్షనే మళ్ళీ గెలుస్తుంది అనే ఇది వస్తే నిన్నటి వరకు ఆ కోట ప్రతిపక్ష కూటమి సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఇటు మాట్లాడతారు. ఇవన్నీ జరుగుతాయి, అన్నీ మనం చూస్తూ ఉన్నాం. బట్ ష్యూర్లీ ఒక పిక్చర్ అంతటా ప్రచారం అవుతున్న పిక్చర్ ఏదైతే ఏంటంటే సీన్ మారుతోంది అని. ఆ సీన్ మారడం అనేది మోడీ మరింత అగ్రెసివ్గా మరిన్ని ఎక్కువ సీట్లు తెచ్చుకుంటాడా, సీన్ మారి ఇప్పుడు మనం కేసీఆర్ని చూసాం కదా అట్లాగే ప్రతిపక్షంలో పడిపోతాడా. Let us wait and see, but surely an interesting outcome. AVADHANAM.